హాయ్ అండి. ఈరోజు అట్లతద్ది, అందుకని చెప్పేసి ఉదయాన్నే లేచి ముగ్గు అయితే వేశాను. ముగ్గు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు ముగ్గులంటే చాలా ఇష్టమని మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి తెలుసండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు నాకు ఎంతో ముఖ్యమండి. నన్ను ముందుకు నడిపిస్తారు కదా. ఇక అట్లతద్ది అంటే ఏంటండి? అట్లతద్ది అంటే ప్రతి ఆడపిల్లకి కూడా ఒక ప్రత్యేకం. వివాహమైన మొదటి సంవత్సరం అయితే ఆడపిల్లకి పుట్టింటి వారు అట్లతద్ది నోము అయితే తీరుస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు మా బంధువుల అమ్మాయికి నోము తీరుస్తున్నారు. అక్కడికైతే వెళ్తున్నాను నేను. అందుకని చెప్పేసి నేను ముత్తైదువుగా ఉన్నానండి. ఇక పెళ్ళంటే ఏంటి అసలు? పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, చప్పట్లు, తాళాలు, తరంబ్రాలు, మూడే ముళ్ళు, ఏడే అడుగులు, మొత్తం కలిసి నూరేళ్ళు. పెళ్ళైతే పెళ్ళైతే ముంగిళ్ళు, లోగిళ్ళు, ముగ్గులు, ముత్తైదు భాగ్యాలు కదండి. ముత్తైదువులాగైతే ఆడపిల్ల చక్కగా సౌభాగ్యవంతురాలుగా ఉండడానికి ఈ నోము అయితే నోచుకుంటూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకు కూడా మనము ఈ నోము గురించి పిల్లలకి తెలియచేయాలి, పెళ్ళైన పిల్లలకి. ఎందుకంటే భావితరాలకు కూడా తెలియాలి కదండి మన సాంప్రదాయాల గురించి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలకి ఇలాంటి ఆచారాలను మాత్రము కళ్ళకు కట్టినట్లుగా మాత్రం చూపిస్తూ ఉండాలి. చిన్నపిల్లల కాడి నుంచి కూడా మనము వాళ్ళకి తెలుపుతూ ఉండాలి, వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అలాగే మన సాంప్రదాయాలను మాత్రం మర్చిపోకూడదండి. ఇక్కడ చూస్తున్నారా, నేను గంధం పెట్టించుకుంటున్నాను. ఇదిగోండి, ఈ అమ్మాయికి నోము తీరుస్తుంది. ఆ అమ్మాయి నాకు అమ్మ తరపున బంధువు, అలాగే అబ్బాయి అయితే అత్తగారి తరపున బంధువు. ఇప్పుడు అక్క వస్తుంది చూస్తున్నారా, ఈ అక్క అయితే గురువు గారండి ఊర్లో, అంటే భగవద్గీత నేర్పిస్తారన్నమాట. మా పిల్లలకు కూడా నేర్పించారు. చక్కగా అందరు కూడా ముత్తైదువులు అందరు కూడా ఒక దగ్గరికి చేరారండి. ఎంత ముచ్చటగా ఉంటుందో కదా, మాటలతో సందడితో కళకళలాడిపోతూ ఉందండి. అలాగే విందు భోజనానికి అయితే ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ పూర్ణాలు, గారెలు, పులిహోర, ఇక రకరకాల పిండి వంటలతో. ఇక ముచ్చట్లయితే ఆగట్లేదండి. ఎంతో ఆనందంగా అందరూ కూడా సంతోషంగా నవ్వుతూ కిలకిలలు కలకలలు ఎంత ఆనందంగా ఉందో కదండి. ఇక్కడైతే ఇక అందరు కలిసి భోంచేస్తున్నారు. ఉదయాన్నే లేచి మనము చక్కగా తలస్నానాలు చేసి గోరింటాకులు పెట్టుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత భోజనానికి ఏర్పాటు చేస్తారు కదా. దేవుడికి పెట్టుకొని భోజనానికి ఏర్పాటు చేసినప్పుడు మనము భోంచేసి ఇక ఉపవాసం ఉండటమేనండి ఆ రోజంతా కూడా. తర్వాత సాయంత్రం అయితే పూజ చేస్తూ ఉంటారు. ఇక అక్కడ భోజనాలు మాత్రము చంద్రుడు చంద్రుడు ఉన్నప్పుడే భోంచేస్తున్నారు. అదిగోండి చంద్రుడు ఎంత చక్కగా ఉన్నారో కదా చంద్రుడు. అలాగే సూర్యుడు రాకముందే భోంచేసేసి ఇక సూర్యుడు వస్తున్న టైంలో అయితే సూర్యుడికి నమస్కారం చేసుకొని ఇంకా అందరు కూడా తాంబూలాలు తీసుకొని ఇంటికి వచ్చేస్తారు. తాంబూలాలకు కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఇక మాటలైతే ఆగట్లేదు, చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. అందరూ ఒక దగ్గర చేరితే పల్లెటూరుల్లో అయితే ఎంతో కోలాహలంగా ఉంటుంది. ఆ బంధాలు బంధుత్వాలు పల్లెటూరుల్లో మరీ ఎక్కువగా ఉంటాయండి. మీకు తెలుసా? తెలిసినట్లయితే ఎవరైనా సరే కమెంట్ చేయండి. నిజంగా అండి, పల్లెటూరు అంటే ఆ వాతావరణమే వేరు. ఇక్కడైతే అందరూ కూడా కలిసిమెలిసి చక్కగా ఫోటోలు దిగుతూ ఉన్నారు.
ఇప్పుడైతే నేను ఇంక ఇంటికి వచ్చేసానండి. అక్కడ చాలా సందడిగా జరిగిపోయింది కదా. ఇప్పుడు ఒక చిన్న ఫ్యాషన్ టాక్ చేసుకుందాం శారీ మీద. ఈ శారీ అయితే ప్యూర్ జార్జెట్ అండి, ఫోర్ థౌజండ్ పడింది. చాలా బాగుంటుంది. ఆ బార్డర్ చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా చాలా ఇష్టము. బీరువాలో ఉండిపోతుందని చెప్పేసి అంతే తీసి కట్టుకున్నానండి. ఇది ఇప్పటిదైతే కాదు, ఇంత ట్రెండీగా ఉన్నా కానీ మా పెద్ద పాప పుట్టినప్పుడుది, ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అయినా కానీ చాలా బాగుంటుంది. నాకు ఇష్టం ఈ చీర, అందుకని ఈరోజు కట్టుకున్నాను. మధ్యలో నేను చాలా లావు అయిపోయానండి, కట్టుకోవడానికి వీలు లేక బ్లౌజులన్నీ టైట్ అయిపోయి కట్టుకోలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ కట్టుకుందాము, సన్నబడ్డాను కదా అని చెప్పేసి కట్టుకున్నానండి. కానీ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ప్యాచ్ వర్క్ చేయించాను. అప్పుడు స్టార్టింగ్లో అందరు కూడా బ్లౌజులకి ప్యాచ్ వర్కులు చేయించుకుంటున్నారు. అది కూడా నేను చేసుకోకూడదు మిషన్ అని చెప్పేసి అప్పుడు చేయించుకున్నాను. పాప పుట్టింది కదా అందుకని చెప్పేసి బ్లౌ బ్లౌజ్ బయట చేయించానండి. నాకు చాలా ఇష్టము. అలాగే ఇంకైతే ఈ చీర గురించి అయితే ముచ్చట చెప్పుకున్నాం కదా, మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు? అందరు కూడా అట్ల తద్దికైతే ఇంట్లో కూడా అట్లు పోసుకోవాలి కాబట్టి మా అమ్మ చెప్పింది, ప్రతి ఒక్కరు పోసుకుంటున్నారండి. నేనైతే పోయడానికి రెడీ అయిపోయాను. పెనం అయితే సుయ్యం అనిపించాలంట ఇంట్లో, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఈ తద్ది రోజు. అందుకని చెప్పేసి ఇంకా నేను నీళ్లు చల్లి మరీ అట్టు పోసానండి ఈరోజు. చూస్తారు కదా మీరే. నిజంగా అండి, అసలు ఇలాంటి పండగలు మనకు చాలా స్పెషల్.
ఇక్కడ ఇంకా నేను సాయంత్రము పూజ చేసేసుకొని మళ్ళీ రెడీ అయిపోయానండి. ఈ శారీ గురించి చెప్తాను, కొద్దిగా వింటారా? ఇదైతే మాత్రము సెవెన్ హండ్రెడే. ఎప్పటిదో తెలుసా ఈ చీర? నా పెళ్ళప్పుడుదండి, ట్వంటీ టూ ఇయర్స్ అనమాట. ఇది నన్ను పెళ్లి కూతురుని చేసి అమ్మ నాకు కట్టిన చీర అనమాట. బ్లౌజ్ మధ్యలో వేరే బ్లౌజ్ అయితే మళ్ళీ కుట్టుకున్నానండి. నేను వర్క్ చేసుకున్నాను ఈ బ్లౌజ్కి సింపుల్గా, కానీ మగ్గం వర్కు, కానీ పాత బ్లౌజు పాడైపోయింది, అందుకని ఇది వేసుకున్నాను. నచ్చిందా అండి ఈ చీర కూడా?
ఇక సాయంత్రము ముత్తైదువులంతా కూర్చొని పూజకి ఏర్పాటు చేస్తున్నారు. కంకణాలు అలాగే మెడలో పసుపు దారాలు అయితే తయారు చేస్తున్నారండి. అలాగే ఇక్కడ కాకడ హారతి కోసము గోగు పుల్లలకి దూది చుట్టి పెట్టారు. కాకడ హారతి మాత్రం తప్పనిసరిగా ఇస్తారు ఆఖరిలో అట్ల తద్దికి. అలాగే ప్రాంతం ప్రాంతంకి కూడా కొన్ని మార్పులు అయితే ఉంటూ ఉంటాయి. మీ ప్రాంతంలో ఎలా జరుగుతుందో కానీ మాకు కూడా ఇక్కడ అత్తగారి తరపున అయితే ఒక రకంగా ఉంటుంది, పుట్టింటి తరపున అయితే ఒక రకంగా ఉంటుందండి. కానీ ఏదైనా కానీ మనం చేసేది మాత్రము శివపార్వతులకి పూజే కదండి. ప్రతి ఆడపిల్ల కూడా సౌభాగ్యం కోసము, అంటే తన భర్త ఆయురారోగ్యాలుగా ఉండడం కోసము ఈ పూజ అయితే చేస్తూ ఉంటుంది. ఇక్కడ నోమైతే ముగ్గురు నోచుకుంటున్నారండి. ముగ్గురు కూడా బంధువులే. మా బంధువుల అమ్మాయి అయితే మాత్రం పింక్ శారీ కట్టుకొని ఉంది. అలాగే ముగ్గురు ఎలా ఉన్నారంటే లక్ష్మి, పార్వతి, సరస్వతి దేవుళ్ళలాగా ఉన్నారండి. చూడటానికి అలా అనిపిస్తున్నారు. ఆడపిల్ల అంటే ఒక శక్తే కదండి. అలాగే ఇక పూజ అయితే మొదలు పెట్టేశారు పంతులు గారు. విఘ్నేశ్వరుడికి అలాగే గౌరీదేవి పూజ చేసిన తర్వాత మనము అట్ల తద్ది కథ అయితే చదువుకుంటూ ఉంటారు కదండి. అట్ల తద్దికి కథ ఉంటుంది కదా ప్రత్యేకంగా, ఆ కథనైతే చదువుతూ ఉన్నారు. అందరినీ కూడా ఉత్సాహంగా ఉండేటట్లుగా మధ్యలో ప్రశ్నలు వేస్తూ అందరినీ కూడా ఉత్సాహంగా కథ వినేలాగా చేశారండి. అంత చక్కగా అయితే పూజ చేశారు. మా అమ్మాయి చూస్తున్నారా, కథ చదివే ముందు అక్షింతలు అయితే ఇస్తూ ఉంది. ఇక్కడ అక్షింతలు తీసుకొని మనము కథ అంతా పూర్తి అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర సమర్పించుకొని మనం కూడా శిరస్సు మీద వేసుకుంటే మనకు కూడా ఆ ఫలితం వస్తుంది. అందుకని చెప్పేసి అక్షింతలు ముందుగా ఇచ్చేస్తారు. మనల్ని నిద్రపోకుండా విధంగా అయితే పంతులు గారు చక్కగా కథ చదువుతూ ఉన్నారండి, మధ్య మధ్యలో ప్రశ్నలు వేస్తూ. చాలా బాగా జరిగిందండి. అంతేకాకుండా కథ ఏంటంటే శివపార్వతులు రాజుగారి కుమార్తె అయిన తన ముసలి భర్తకు యవ్వన భర్తగా మారే విధంగా అయితే వరం ఇస్తారు. అదేనండి కథ. ఆ కథలో సారాంశం అన్నమాట. ఆ కథ ఎలా జరిగిందో అలాగే మనం కూడా మన భర్తలు ఆయురారోగ్యంగా ఉండడం కోసం అయితే ఈ పూజ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. ఇక పూజ పూర్తయిన తర్వాత అందరికి కూడా చక్కగా కూర్చున్నారండి. ఇక కూర్చున్న తర్వాత అందరికి కూడా సంతోషంగా ఉన్నారు. ఇక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.